దేవుని మహిమను దేవునికే ఆపాదించాలి కానీ మనం తీసుకోకూడదు అనే స్పర్శ కలిగిన వారు పౌలు బర్నబాలు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మనల్ని దేన్ని బట్టైనా ఘనపరిస్తే, సన్మానించడానికి ప్రయత్నిస్తే, గొప్ప చేసి మాట్లాడితే తప్పకుండా వాటిని దేవుని వైపుకు తిప్పాలి. అదంతా దేవుని కృపండి, దేవుని దయ, దేవుని మంచితనం, దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి ఇవన్నీ ఇలా చేయగలిగాను. ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా, ఆయన సహాయం లేకుండా నా వల్ల ఏది కాదు అని ప్రజలు మనకిచ్చే ఘనతని మనం ఖచ్చితంగా దేవునికే ఆపాదించడం నేర్చుకోవాలి. మనసులో కూడా దాన్ని స్వాగతించకూడదు, ఎందుకంటే దేవుడు హృదయాలు ఎరిగినవాడు. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నా, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు వందనాలు చెప్పి చెప్తున్నాను. మనం ప్రార్థించిన, ఎవరికైనా కార్యం జరిగినా, మనం ఏదన్నా చేయి చాపి ఎవరికైనా హెల్ప్ చేసినా, ఎవరి ఎడలన్నా ప్రేమ చూపినా, వారు తిరిగి మనల్ని ఘనపరచడానికి మొదలుపెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఘనతని మనం స్వీకరించకూడదు. మనసులో కూడా దానికి స్థానం ఇవ్వకూడదు. ఇదంతా నా దేవుని కృప, నా దేవుని దయ, నా దేవుని దానం, ఆయన కృపతో నన్ను వాడుకున్నాడు, ఎవరికంటే నేను ఎక్కువ కాదు అనే స్పృహ మనం ఎప్పుడూ కలిగి ఉండాలి. ఆ మహిమంతటిని కూడా దేవునికి ఆపాదించటం ద్వారా మనం బ్రతికిపోతాం, ధన్యులమవుతాం, కృతజ్ఞత కలిగిన వారమవుతాం, గొప్ప కీడు నుంచి తప్పించుకుంటాం.